In Isaiah 60 and verse 22,
యెషయా గ్రంథము 60వ అధ్యాయము 22వ వచనములో
the scripture says,
లేఖనం ఏం చెప్తోంది అంటే,
a little one shall become 1,000,
వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది యగును,
and a small one a mighty nation.
ఎన్నిక లేనివాడు బలమైన జనమగును.
God is a God of increase.
దేవుడు వృద్ధిని కలుగచేయు దేవుడయ్యున్నారు.
When he called Abraham,
ఆయన అబ్రహామును పిలిచి ఉన్నప్పుడు Bible ఏం చెప్తోందంటే, దేవుడు అతనిని ఆశీర్వదించి ఉన్నారు.
the Bible says, God blessed him. God blessed him.
దేవుడు అతనిని ఆశీర్వదించారు.
And God increased him
దేవుడు అతనిని వృద్ధి పొందించారు.
and multiplied him.
అలాగే గుణకారీతిలో వర్ధిల్లింపచేశారు.
When he called a man called Isaac,
ఇస్సాకు అనే వ్యక్తిని ఆయన పిలిచి ఉన్నప్పుడు
in Genesis 26 and verse 12 and 13,
ఆదికాండము 26వ అధ్యాయము 12-13 వచనములలో
when Isaac sowed,
ఇస్సాకు విత్తనము వేసి ఉన్నప్పుడు
God blessed Isaac.
దేవుడు ఇస్సాకును ఆశీర్వదించి ఉన్నారు.
God did not bless his seed.
దేవుడు అతని విత్తనమును ఆశీర్వదించినట్లుగా లేదు, దేవుడు ఇస్సాకును ఆశీర్వదించి ఉన్నారు.
God blessed Isaac. And when he sowed the seed,
అతడు విత్తనము వేసినప్పుడు
God made it grow 100 times.
దేవుడు దానిని నూరంతలుగా ఎదిగేలా చేసి ఉన్నారు.
And he increased,
అతడు ఎంతగానో వృద్ధి పొంది ఉన్నాడు, వృద్ధి పొంది ఉన్నాడు, వృద్ధి పొంది ఉన్నాడు.
increased, increased, and he became very rich.
అతడు చాలా ఐశ్వర్యవంతుడయ్యాడు.
That's what the blessing of God brings.
దైవ ఆశీర్వాదం అటువంటి వాటిని తీసుకుని వస్తోంది.
Proverbs 10:22 says,
సామెతలు 10:22 ఏం చెప్తోంది అంటే,
the blessing of the Lord, it makes one rich,
యెహోవా ఆశీర్వాదము ఒకనిని ఐశ్వర్యవంతునిగా చేస్తోంది.
and he will not add any sorrow to it.
ఆయన ఆ ఆశీర్వాదానికి ఏ విచారాన్ని జతకలవనివ్వరు.
Sorrow-free riches.
విచారము లేని ఐశ్వర్యమును అనుగ్రహిస్తారు.
Like you have sugar-free Coke,
sugar free coke అనే డ్రింక్ ఎలా ఉంటుందో అలాగున
you have sorrow-free riches which is given by God.
దేవుని ద్వారా విచారములు జతకలపబడని ఐశ్వర్యములు అనుగ్రహించబడతాయి.
God is going to bless you,
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించనయ్యున్నారు, మీకు వృద్ధిని కలుగ చేయనయ్యున్నారు.
giving you an increase. And Psalm 115 verse 12 and 14 says,
115వ కీర్తన 12-14 వచనములు మనం చూస్తే,
when a man or a woman fears God,
ఒక వ్యక్తి గాని స్త్రీ గాని దేవునికి భయపడి ఉండి ఉన్నప్పుడు
God blesses him and his children
దేవుడు అతనిని ఆశీర్వదిస్తారు. దేవుడు అతనిని అతని యొక్క బిడ్డలను ఆశీర్వదిస్తారు.
and increases him,
వారిని వృద్ధి పొందింపచేస్తారు, వృద్ధి పొందింపచేస్తారు.
increases him. And the Lord says, a little one, I will make them increase 1,000 times.
Prabhu చెప్తున్నారు, ఎన్నికలేని అల్పుణ్ణి 1000 రెట్లుగా వృద్ధి పొందింపచేస్తాను.
Tonight, God is going to increase every blessing and increase you 1,000 times.
ఈ రాత్రి దేవుడు ప్రతి ఆశీర్వాదమును మిమ్మును 1000 రెట్లు వర్ధిల్లింపచేయనయ్యున్నారు.
Shall we all shout 1,000 times?
మనమందరము కేక వేసి చెప్దామా, 1000 రెట్లుగా,
1,000 times.
1000 రెట్లుగా.
That's the blessing God is going to put upon you.
అటువంటి ఆశీర్వాదమును దేవుడు మీ మీద ఉంచనయ్యున్నారు,
1,000 times.
1000 రెట్లుగా.
Today you may say, I am like an orphan in this world.
ఈ రోజున మీరు అనుకోవచ్చును, నేను ఈ లోకంలో ఒక అనాథ వలె ఉండి ఉన్నాను.
Just before I climbed the platform this evening,
నేను ఈ సాయంకాలం వేదిక మీదకు రాకమునుపు
a precious family met me.
ఒక అమూల్యమైన కుటుంబ సభ్యులు నన్ను కలుసుకోవడం జరిగింది.
Yes, they are wonderful people.
అవును, వారు అద్భుతమైన ప్రజలై ఉన్నారు.
He was working in the Middle East.
ఆయన మిడిల్ ఈస్టర్న్ దేశాల్లో పనిచేస్తున్నారు.
But today, he has no job.
ఈ రోజున ఆయనకు ఉద్యోగం లేదు.
It broke my heart.
అది నా హృదయాన్ని బ్రద్దలు చేసింది.
Brother, I feel so empty, he said.
సోదరుడా, నాకెంతగానో ఖాళీగా అనిపిస్తోంది అని ఆయన అంటున్నారు.
Maybe you're like that tonight.
ఒకవేళ మీరు కూడా అలాగనే ఉన్నారేమో,
Saying, where will I go?
నేను ఎక్కడికి వెళ్ళగలను అనుకుంటున్నారేమో,
I feel I will not have enough food for my next meal.
నా యొక్క తదుపరి భోజనానికి చాలినంత ఆహారం నాకు ఉండదనే భావనతో మీరున్నారేమో.
No money, no job.
ధనమే లేదు, ఉద్యోగం లేదు,
My company has closed down.
నా కంపెనీ మూత వేయబడింది,
I've been thrown out of the job.
నేను ఉద్యోగంలోంచి గెంటి వేయబడ్డాను,
I've been a failure in my studies.
నేను నా విద్యలో అపజయానికి గురయ్యున్నాను, నేను చాలా రోగిగా ఉన్నాను,
I've become very sick. My agriculture has failed.
నా వ్యవసాయం అంతా ఓటమి పాలైంది,
Everybody has thrown me out of their home.
అందరూ కూడా గృహంలో నుంచి బయటకు గెంటి వేస్తున్నారు,
Somebody came and took all my money.
ఎవరో వచ్చిన ధనం అంతా తీసుకువెళ్ళిపోయారు,
My husband is drinking.
నా భర్త త్రాగుబోతుగా ఉన్నాడు,
Whatever I'm earning, he's taking away and drinking.
నేనేం సంపాదించిన అతను తీసుకువెళ్ళి మద్యపానం తాగేస్తున్నాడు,
Children are all the time taking over my money.
బిడ్డలు ఎల్లప్పుడూ నా డబ్బులు తీసేసుకుంటున్నారు, వారేమో ఓడిపోతున్నారు.
They are failing. What shall I do?
నేనేం చెయ్యాలి, నేనేం చెయ్యాలి,
What shall I do? I have become a little one.
నేను అల్పుడనైపోయాను, నేను వీధుల్లో పడిపోయాను, నేను ఇప్పుడు ఏం చెయ్యాలి?
I am in the street. What shall I do? There is good news for you, my dear friend.
నా ప్రియ స్నేహితుడా, మీ కొరకైన శుభవార్త ఉన్నది.
Jesus says, I will increase you 1,000 times.
యేసు అంటున్నారు, నేను మిమ్మల్ని 1000 రెట్లుగా వర్ధిల్లింప చేస్తాను.
I will increase you, my little children.
నా చిన్న బిడ్డలారా, నేను మిమ్మల్ని వర్ధిల్లింప చేస్తాను,
I will bless you 1,000 times.
నేను 1000 రెట్లుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాను.
Why?
ఎందుకని?
Because Jesus also became a little one in this world when he came.
ఎందుకనగా యేసు లోకానికి వచ్చినప్పుడు ఆయన కూడా అల్పుడైన చిన్నవాడిగా ఉన్నాడు.
Jesus is God in flesh.
యేసు శరీరాకారమందున్న దేవుడైన వారు.
He had all the authority, all the glory, all the power, all the riches in heaven.
ఆయన సర్వ అధికారమును, శక్తిని, పరలోకమందలి ఐశ్వర్యం అంతటినీ కలిగి ఉన్నవాడు.
But he wanted to know how you and I are suffering in this world without anything.
అయితే ఏమీ లేకుండా మీరు నేను ఈ లోకంలో ఎలాగున బాధపడుతున్నామో ఆయన తెలుసుకోవాలని కోరుకొని ఉన్నారు.
So he came into the world, emptying himself.
కనుక ఆయన ఈ లోకానికి వచ్చారు, తనను తాను రిక్తునిగా చేసుకున్నారు.
He was born as a carpenter's son,
ఆయన వడ్రంగి వాని కుమారునిగా జన్మించి ఉన్నారు.
and he went through poverty in the world.
ఆయన ఈ లోకములో పేదరికము గుండా వెళ్ళి ఉన్నారు.
2 Corinthians 8 and verse 9 says,
రెండవ కొరింథీ పత్రిక 8:9 ఏమని చెప్తుందంటే,
though Jesus was so rich in heaven,
యేసు పరలోకమందెంతో ఐశ్వర్యవంతుడైనప్పటికీ,
though Jesus was so rich in heaven,
యేసు పరమందెంతో ఐశ్వర్యవంతుడైనప్పటికీ అయినప్పటికీ ఆయన ఎంతో బీదవాడయ్యాడు, ఎంతో బీదవాడయ్యాడు.
yet he became so poor, so poor, that through his poverty,
తన యొక్క బీదరికము ద్వారా
you and I can be made rich.
మీరు నేను ఐశ్వర్యవంతులము కావచ్చును.
Jesus knows what it is to be poor.
పేదరికం అంటే ఏమిటో యేసు ఎరిగి ఉన్నారు.
Look at him on the cross.
సిలువలో ఉన్న ఆయనను చూడండి.
They took away his dress.
వారైన వస్త్రములను తీసివేసి ఉన్నారు.
They nailed him naked on the cross.
దిగంబరంగా సిలువకు మేకులతో ఆయనను కొట్టి ఉన్నారు.
Naked, naked, without anything.
దిగంబరంగా, దిగంబరంగా, ఏమీ లేకుండా.
Shame, shame.
అవమానము, అవమానము.
Today, do you say, I have lost everything, brother?
ఈ రోజున మీరు అంటున్నారా, సోదరుడా నేను అన్నీ కోల్పోయి ఉన్నాను,
I am full of shame.
నేను పూర్తిగా అవమానముతో ఉండి ఉన్నాను, ఎవరూ మా గృహానికి రావడం లేదు, నేను భయపడుతున్నాను.
Nobody comes to my house. I am afraid. Jesus became naked on the cross,
యేసు సిలువలో దిగంబరిగా వస్త్రహీనుడిగా ఉన్నారు.
all alone.
ఆయన ఒంటరిగా ఉన్నారు.
Everyone was looking at him from a far distance.
అందరూ కూడా దూరము నుండి ఆయనను చూచుచూ ఉన్నారు.
When you are in trouble, everyone will be looking at you from a far distance.
మీరు కష్టాల్లో ఉన్నప్పుడు అందరూ కూడా దూరముగా ఉండి అక్కడి నుంచి దూరంగా చూస్తూ ఉంటారు.
Nobody will come near.
ఎవ్వరు దగ్గరకు రారు.
They will say, if we go near that family, their debts will come upon us.
వారంటారు కదా, ఆ కుటుంబానికి దగ్గరకు వెళ్తే వాళ్ళ అప్పులు మన మీదకు వచ్చేస్తాయి అంటారు.
If we go near that person, that person's sickness will come upon us.
ఆ వ్యక్తి యొక్క దగ్గరకు వెళ్తే ఆ వ్యక్తి రోగం మన మీదకు వచ్చేస్తోంది అని అంటారు.
If we marry into that family, their curse will follow us.
ఆ కుటుంబ సభ్యులను వివాహం చేసుకుంటే ఆ కుటుంబ శాపం మన వెంబడి వచ్చేస్తుంది అనుకుంటారు.
That's the world.
అదండి ఈ లోకం.
Maybe you're crying because of that.
ఒకవేళ మీరు అందును బట్టి రోధిస్తూ ఉన్నారేమో,
Jesus went through that agony.
యేసు అట్టి ఆవేదన గుండా వెళ్ళి ఉన్నారు.
All alone, all alone, all alone.
ఒంటరిగా, ఒంటరిగా, ఒంటరిగా సిలువలో ఆయన వ్రేలాడి ఉన్నారు,
On the cross he hung, naked. Nobody to care for him.
దిగంబరముగా. తన గురించి పట్టించుకునేవారు ఎవ్వరూ లేరు.
Why? To understand your agony.
ఎందుకని? మీ ఆవేదన అర్థం చేసుకోవడం కోసమే, మీ ఆవేదన అర్థం చేసుకోవడం కోసమే,
To understand your agony. To understand your suffering.
మీ యొక్క బాధ అర్థం చేసుకోవడం కోసమే, మీ యొక్క బాధను తెలుసుకోవడం కోసమే.
To know your pain. Today as you're Crying, Jesus also is crying with you.
ఈ రోజున మీరు మొర్రపెట్టుచుండగా యేసు కూడా మీతో కలిసి మొర్రపెడుతున్నారు.
He is also crying with you.
ఆయన కూడా కలిసి మీతో ఏడుస్తూ ఉన్నారు.
Surely he will come to you tonight.
నిశ్చయంగా ఈ రాత్రి ఆయన మీ చెంతకు వచ్చెదరు.
But Jesus, after he took over every poverty,
యేసు ప్రతి పేదరికమును కూడా చేపట్టుకొని ఉన్న తరువాత, ప్రతి ఒంటరితనమును కూడా, ప్రతి విధమైన అవమానం సిలువలో స్వయంగా తన మీద వేసుకొనగా ఆయన వాటిని జయించారు.
every loneliness, every shame upon himself on the cross, he overcame it. He overcame it.
ఆయన వాటిని జయించారు.
He defeated the power of poverty.
పేదరికం యొక్క శక్తిని ఆయన జయించి ఉన్నారు.
He broke the power of poverty.
ఆయన పేదరికం యొక్క శక్తిని బ్రద్దలు చేసి ఉన్నారు.
He broke the power of loneliness.
ఆయన ఒంటరితనం యొక్క శక్తిని బ్రద్దలు చేశారు.
He broke the power of sickness on the cross.
ఆయన సిలువలో రోగం యొక్క శక్తిని బ్రద్దలు చేశారు.
He broke the power of the curse because of sin.
ఆయన పాపము ద్వారా వచ్చిన శాపపు శక్తిని సిలువలో బ్రద్దలు చేశారు.
He broke the power of the ingratitude of people, which breaks our heart.
మన హృదయాన్ని బ్రద్దలు చేసే ప్రజల యొక్క కృతజ్ఞత రాహిత్యం యొక్క శక్తిని ఆయన సిలువలో బ్రద్దలు చేశారు.
And he defeated them.
ఆయన వాటిని ఓడింపచేశారు.
Rose up from the dead.
మరణము నుంచి తిరిగి లేచి ఉన్నాడు.
He rose up, defeating death, defeating all these agonies.
ఆయన తిరిగి లేచారు. మరణాన్ని ఓడించారు. ఇటీ ఆవేదనలన్నీ కూడా ఓడించారు.
And today he is alive.
ఈ రోజున ఆయన సజీవుడు.
Jesus Christ is alive.
యేసు క్రీస్తు సజీవుడు.
Will you shout, Jesus Christ is alive?
మీరందరూ కేక వేసి చెప్తారా, యేసు క్రీస్తు సజీవుడై ఉన్నారు.
Amen.
Amen.
Where is he?
ఆయన ఎక్కడున్నారు?
Where is he?
ఆయన ఎక్కడున్నారు?
He is in heaven. And he is also in your heart.
ఆయన పరమందున్నారు.
He is in your heart.
అలాగే మీ హృదయంలో కూడా ఉన్నారు.
Amen. Will you all say, Jesus is in my heart?
ఆయన మీ హృదయంలో ఉన్నారు. ఆమేన్. మీరందరూ గట్టిగా చెప్తారా, యేసు నా హృదయములో ఉన్నారు.
Amen. He is alive. He is alive.
amen.
He is alive.
ఆయన సజీవుడు. ఆయన సజీవుడు.
Why? To increase you in this world 1,000 times.
ఆయన సజీవుడు. ఎందుకని? మిమ్మును ఈ లోకములో 1000 రెట్లు వృద్ధి పొందింప చేయు నిమిత్తమే.
In Deuteronomy chapter 7 and verse 13,
ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చూస్తే, 7వ అధ్యాయము 13వ వచనంలో Bible ఏం చెప్తోందంటే, దేవుడు సెలవిస్తున్న, నేను మిమ్మును ప్రేమించేదను, నేను మిమ్మును ఆశీర్వదించేదను, నేను మిమ్మును వృద్ధి పొందింపచేసేదను.
7:13, the Bible says, God says, I will love you, I will bless you, and I will increase you. I will increase you. My child, I don't want you to stand as an orphan in this world.
మీరు ఈ లోకములో అనాథగా నిలబడ్డానికి నేను మిమ్మల్ని కోరుకోవడం లేదు.
In John 14:18, he says,
యోహాను సువార్త 14:18 ఆయన ఏమన్నారంటే,
I will not leave you comfortless.
నేను ఆదరణ లేకుండా మిమ్మల్ని విడిచిపెట్టను.
I will come to you.
నేను మీ యొద్దకు వచ్చేదను.
I, Jesus, will come to you.
యేసు అనే నేను మీ యొద్దకు వచ్చేదను.
I will come to you in the form of a Holy Spirit.
నేను పరిశుద్ధాత్మ రూపంలో మీ యొద్దకు వచ్చేదను.
And John 16, 19 and 20,
యోహాను సువార్త 16 అధ్యాయం 19, 20 వచనములలో
he says, when you see me,
ఆయన అంటున్నారు, మీరు నన్ను చూచినప్పుడు, మీరు నన్ను మరలా చూచినప్పుడు
when you see me again, your sorrow will turn into joy.
మీ దుఃఖమంతయు సంతోషంగా మార్చబడుతోంది.
Your sorrow will turn into joy.
మీ దుఃఖమంతయు సంతోషముగా మార్చబడుతోంది.
Tor dukh anand ma badal jahe.
మీ దుఃఖమంతయు కూడా ఆనందముగా మార్చబడుతోంది.
Hallelujah. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
You will not have sorrow.
మీరికేమాత్రం దుఃఖాన్ని కలిగి ఉండరు.
Do not be afraid.
భయపడకండి.
Every young person is going to be blessed.
ప్రతి యవనస్తులు కూడా దీవించబడనై ఉన్నారు.
You're all going to be blessed.
మీరందరూ దీవించబడతారు.
God is going to lift you up to great heights.
దేవుడు మిమ్మల్ని గొప్ప స్థాయికి పైకి లేవనెత్తనయ్యున్నారు.
When I was in college, in the first year I failed in all the subjects
నేను కాలేజీలో ఉన్నప్పుడు మొదటి సంవత్సరం అన్ని సబ్జెక్టులలో ఫెయిల్ అయ్యాను.
because I was living in sin.
ఎందుకంటే నేను పాపములో జీవించుచూ ఉన్నాను.
My father was preaching to the whole world, but I was living in sin.
మా తండ్రి గారు ప్రపంచమంతటికి సువార్త బోధిస్తున్నారు, నేనైతే పాపములో జీవిస్తూ ఉన్నాను.
I failed in my exams.
నా పరీక్షల్లో నేను ఓటమి పాలయ్యాను.
And because of that, a fear came into my heart.
అందును బట్టి నా హృదయంలోనికి ఒక భయం అనేది వచ్చేసింది.
I felt afraid all the time.
ఎల్లప్పుడూ కూడా భయపడుతూ ఉన్న అనుభూతి నాకు కలిగేది.
And the fear increased.
ఆ భయం ఇంకా పెరిగిపోతోంది.
And I felt I will never pass. I will never have a future.
ఇక నేనెప్పటికీ పాస్ కాలేననిపించింది, భవిష్యత్తే ఉండదనిపించింది.
I couldn't share this with my parents.
నేను ఈ సంగతిని మా తల్లిదండ్రులతో చెప్పుకోలేను,
I couldn't tell my friends.
స్నేహితులకి చెప్పలేను.
My friends would call me a weak man.
నా స్నేహితులు నన్ను బలహీనుడిగా పిలుస్తారేమో.
I was alone.
నేను ఒంటరి వాడినైపోయాను.
I was alone. And a terrible headache came.
భయంకరమైన తలపోటు వచ్చేసింది.
Night and day I would suffer with a headache.
రాత్రి పగలు ఆ రీతిగా తలపోటుతో బాధపడేవాణ్ణి.
I felt I'm going to be finished in the world.
ఇక ఈ లోకంలో నా పని అంతమైపోయింది అన్నట్టుగా అనుకున్నాను.
It was at that time, one night in a small meeting where my father was preaching,
అటువంటి సమయంలో ఒక రాత్రి చిన్న సభలో మా నాన్నగారు వాక్యాన్ని బోధిస్తూ ఉన్న సమయంలో
I cried like a little baby to Jesus.
నేను యేసు చెంత చిన్న బిడ్డ వలె ఎంతగానో రోదించాను.
I fell on the floor and I cried and cried.
నేను నేల మీద పడి ఎంతగానో మొర్రపెట్టాను, మొర్రపెట్టాను. యేసయ్యా, నా జీవితం ఇక అంతమైపోతోంది, నాకు నిరీక్షణ ఏ లేదు,
Jesus, my life is finished. I have no hope. I have no hope.
నాకు నిరీక్షణ ఏ లేదు, నాకు సహాయం చేయండి ప్రభువా, నాకు సహాయం చేయండి, నాకు సహాయం చేయండి ప్రభువా.
Help me, Lord. Help me, Lord. Help me, Lord. I cried.
నేను మొర్రపెట్టాను.
I said, forgive me, Lord.
నేను చెప్పాను, ప్రభువా నన్ను క్షమించండి, నన్ను క్షమించండి ప్రభువా.
Forgive me. Thank God.
దేవునికి వందనాలు.
Whenever we call the name of Jesus, He comes.
మనం యేసునామాన్ని పిలిచినప్పుడల్లా కూడా ఆయన దిగి వస్తారు.
He doesn't condemn us.
ఆయన మనకి శిక్షావిధి పలకరు.
He comes and embraces us.
ఆయన వచ్చి మనల్ని కౌగలించుకుంటారు.
He came to me, and His presence filled me,
ఆయన నా చెంతకు వచ్చారు. ఆయన సాన్నిధ్యం నన్ను నింపివేసింది.
and my tears turned into joy.
నా కన్నీరంతా కూడా సంతోషముగా మార్చబడ్డాయి.
I began to laugh and laugh and laugh,
నేనెంతగానో నవ్వుతూ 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 ఉండిపోయాను.
and all my sins and addictions left me.
నా పాపములు వ్యసనములు అన్నీ కూడా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాయి.
I rose up as a new man.
నేను నూతనమైన వ్యక్తిగా పైకి లేచి నిలబడగలిగాను.
This time I was with Jesus in my heart.
ఈ సమయంలో యేసును నా హృదయములో నేను కలిగి ఉన్న వ్యక్తిగా ఉండి ఉన్నాను.
I had Jesus in my heart.
యేసును నా హృదయంలో కలిగి ఉన్నాను.
I started studying,
నేను చదవడాన్ని ఆరంభించాను.
finished my degree.
నా డిగ్రీని పూర్తి చేసుకున్నాను.
I was given a gold medal in the convocation.
పట్టభద్రులుగా చేసే దినమున బంగారు పతకం నాకు ఇవ్వబడింది.
Then God made me finish my MBA and then my PhD at the age of 26.
ఆ తరువాత MBA చేశాను. 26 సంవత్సరాలుగా PhD పూర్తి చేసుకునేలా చేశారు.
PhD in advertising and management.
అడ్వర్టైజింగ్లో, మేనేజ్మెంట్లో PhD కలిగి ఉన్నాను.
Today, God has given me grace to give out degrees to thousands and thousands of students of Karunya University as its chancellor.
ఈ రోజున కారుణ్య యూనివర్సిటీకి ఛాన్సలర్గా వేల మంది విద్యార్థులకు డిగ్రీ పట్టాలు ఇవ్వగలిగే వ్యక్తిగా దేవుడు నన్ను చేసి ఉన్నారు.
A little one became 1,000.
అల్పుడైన వాడు 1000 మందిగా అయ్యారు.
Today, my friend, my young son and young daughter,
ఈ రోజున స్నేహితులారా, నా యవ్వన కుమారులారా, కుమార్తెలారా, దేవుడు మిమ్మల్ని 1000 రెట్లుగా చేయును.
God will make you 1,000. Do not be afraid.
భయపడకండి.
Jesus is coming.
Yesu వచ్చేస్తున్నారు.
Open your heart to Him.
మీ హృదయాన్ని ఆయన కోసం తెరవండి.
Open your heart to Him.
మీ హృదయాన్ని ఆయన కోసం తెరవండి.
How many of you want Jesus to come into your heart tonight?
మీలో ఎంతమంది రాత్రి యేసు మీ హృదయంలోకి రావాలని కోరుకుంటూ ఉన్నారు?
Show your hands to Jesus.
మీ చేతులు యేసుకు చూపించండి.
Thank you, Jesus.
యేసయ్యా, మీకు వందనములు ప్రభువా.
Master, enter into your children who have raised their hands, Lord.
చేతులు పైకి చాపిన మీ బిడ్డలలోనికి మీరు ప్రవేశించండి ప్రభువా.
Fill them.
వారిని మీరు నింపండి.
Fill them, Lord.
వారిని నింపండి ప్రభువా.
Fill them, Lord.
వారిని నింపండి ప్రభువా.
Fill them, Lord.
వారిని నింపండి ప్రభువా.
Walk into them, Lord, Holy Spirit.
పరిశుద్ధాత్మదేవ, వారిలోనికి మీరు నడవండి.
And let them be full of the Spirit of God.
వారు దేవుని ఆత్మచేత పూర్తిగా నింపబడాలి ప్రభువా.
Let every sin come out.
ప్రతి పాపము బయటకు రావాలి.
Let every addiction come out.
ప్రతి వ్యసనము కూడా బయటకు రావాలి.
Let every fear come out.
ప్రతి భయము కూడా బయటకు రావాలి.
Let every loneliness come out.
ప్రతి ఒంటరితనం బయటకు రావాలి.
Let every spirit of defeat come out.
ప్రతి అపజయపు ఆత్మ బయటకు రావాలి.
Let every bondage leave.
ప్రతి బంధకము విడిచిపెట్టి వెళ్ళిపోవాలి.
Let every curse disappear.
ప్రతి శాపము కూడా మాయమైపోవాలి.
Let them have only Jesus, Jesus, Jesus in them now.
వారు కేవలం ఇక మీద యేసు, యేసు, యేసును మాత్రమే కలిగి ఉండాలి.
Father, fill them.
తండ్రి, వారిని నింపండి.
Father, fill them.
తండ్రి, వారిని నింపండి.
Everybody open your mouth and say, thank you, Jesus.
ప్రతి ఒక్కరు నోరు తెరిచి చెప్పండి, యేసయ్యా మీకు వందనములు, నాలోనికి వచ్చినందుకై వందనములు, వందనములు ప్రభువా, వందనములు ప్రభువా, వందనములు ప్రభువా.
Thank you for coming into me. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. God is touching you right now.
దేవుడు ఇప్పుడే మిమ్మును తాకుచూ ఉన్నారు.
He is loving you.
ఆయన మిమ్మును ప్రేమించుచూ ఉన్నారు.
He is blessing you.
ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు.
He is increasing you 1,000 times.
ఆయన మిమ్మల్ని 1000 రెట్లుగా వర్ధిల్లింపచేస్తున్నారు.
Clap your hands and praise the Lord Jesus.
చప్పట్లు కొడుతూ ప్రభు అయిన యేసును స్తుతిస్తూ ఉండండి.
Thank you, Lord. Thank you, Lord.
వందనములు ప్రభువా, వందనములు ప్రభువా, వందనములు ప్రభువా.
Thank you, Lord. Father, bless them.
తండ్రి, వారిని ఆశీర్వదించండి.
Every impediment in their lives, let it dissolve and go in Jesus' name.
వారి జీవితంలో ప్రతి లోపము కూడా ఇప్పుడు యేసు నామములో కరిగిపోవాలి, వారి నుంచి వెళ్ళిపోవాలి.
Let the job come in search of them in Jesus' name.
ఉద్యోగం వారిని వెతుక్కుంటూ యేసు నామములో వచ్చును గాక.
Bless them.
వారిని ఆశీర్వదించండి, వారిని ఆశీర్వదించండి.
Bless them with excellent jobs.
అత్యున్నతమైన శ్రేష్ఠ ఉద్యోగాలు ఇవ్వండి.
Those who are in business, give them the finances, Lord.
ఎవరైతే వ్యాపారంలో ఉన్నారో వారికి ఆర్థిక వనరులు ఇవ్వండి ప్రభువా.
Let them rise up and have the businesses again.
వారు లేచి మరలా వ్యాపారములు చేసుకునేలాగున వారి సహాయము చేయండి.
Let the glory of God be upon them.
దేవుని యొక్క మహిమ వారి మీద ఉంచబడాలి.
Thank you, Jesus.